అస్మద్గురుభ్యో నమః. Hindu temples guide YouTube channel సంగీత విద్యార్థులకి ఈ తరగతికి స్వాగతం. ఈ ప్రత్యేక వీడియో, ఈ తరగతి కొత్తగా చేరుతున్న సంగీత విద్యార్థులకి ఒక పునర్విమర్శ లేదా మరొక్కసారి పాతవి వీడియోస్ గురించి చెప్పడం ఉద్దేశ్యం. మనం గత కొన్ని సంవత్సరాలుగా సంగీత వీడియోలు కొత్తగా నేర్చుకునే వారికి లేకపోతే ఇంతకుముందు నేర్చుకునే వారికి సాధన కోసం మనం చేస్తూ ఉన్నాం. అయితే ఇంకా కొంతమంది నేర్చుకోవాల్సిన వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా కొత్తగా చేరుతూ ఉన్నప్పుడు వాళ్ళకి కొంత కన్ఫ్యూజన్స్ ఉండొచ్చు. వాటి కోసం ఈరోజు ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. Hindu temples guide యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ సంగీత వీడియోలు, ఇతరత్ర వీడియోల్ని కూడా ఆనందిస్తారని ఆశిస్తున్నాం. సరళీస్వరాలు అనేవి మన కర్ణాటక సంగీతంలో మొట్టమొదటి నేర్చుకోవలసిన విద్యార్థులకి పాఠం అంశం. ఇది పురంధరదాసు అనే వాగ్గేయకారులు 14, 15వ శతాబ్దానికి చెందినవారు, వారు చేస్తున్నారు. అంతకుముందు భజన సంప్రదాయం ఉండేది. అయితే కర్ణాటక సంగీతాన్ని నేర్చుకోవడానికి తగ్గట్టుగా విద్యార్థులకి ఒక పాఠ రూపంలో ఉండడాని కోసం సరళీస్వరాల్ని మొట్టమొదటిగా చేస్తున్నారు. ఈ సరళీస్వరాలు మాయామాళవ గౌళ రాగం ఆది తాళంలో చేస్తున్నారు. అయితే మనం వీడియోలు మొట్టమొదటివి చూస్తే కొన్ని ఒక గణపతికి సంబంధించిన ఒక వీడియో చేశాం. ఆ తర్వాత సరళీస్వరాల్ని మొట్టమొదటి పెడుతూ ఒక మెట్రోనం ఆధారంగా మనం చేసుకుంటూ ఉన్నాం. అయితే అదేమిటి మెట్రోనోమ్ అంటే తాళం. మనం ఎవరికీ కనిపించకుండా తాళం ఆధారంగానే ఒక వీడియోలు సరళీస్వరాల దగ్గర నుంచి చేస్తున్నాం. ఈ సరళీస్వరాలు 12 చేశాం. అయితే ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్కలా ఉంటూ ఉంటాయి. అయితే ఇవన్నీ ఎక్సర్సైజ్ అని ఉంటుంది కాబట్టి ఇవి ఇలాగే ఉండాలి అని లేవు, కొన్ని స్టాండర్డ్గా ఉంటాయి. ఉదాహరణకి మొట్టమొదటి సరళీస్వరం సారీ గా మా ప ద ని సా సా ని ద ప మా గ రి సా. ఈ విధంగా మొదటి కాలం అంటే ఫస్ట్ స్పీడ్, అంటే ఒక క్రియకి ఒక్క స్వరం పాడుతూ, తర్వాత రెండవ కాలంలో అంటే ఒక క్రియకి రెండక్షరాలు, మూడవ కాలం ఒక క్రియకి 4 స్వరాలు పాడుతుంటూ వస్తున్నాం. అయితే ఎవరైనా ఇదే పద్ధతిలో చెప్తూ ఉంటారు. అయితే తమిళ సంప్రదాయం కానీ, తెలుగు సంప్రదాయం లేదా కన్నడ సంప్రదాయం, ఇలాగ కొన్ని కొన్ని బుక్స్లోని వారి వారి సంప్రదాయాల ప్రకారంగా అచ్చు వేస్తున్నారు. అయితే ఏమిటి, తెలుగు సంప్రదాయంలో అంటే మేము నేర్చుకున్న సంప్రదాయంలో సరిగమ పదనిస సనిదప మగరిస మొట్టమొదటిది ఎవరికైనా అంతే ఉంటుంది. రెండవది సరిగమ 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 పదనిస ఇలా ఉంటుంది. కొన్ని బుక్స్లో కొన్ని ప్రచురణలలో సరి సరి సరిగమ ఉంటాయి. అయితే కొంతమంది డౌట్స్ని చెప్తూ ఉంటారు, ఇదేంటి ఇక్కడుంది, అదేంటి అక్కడుంది, మీరు ఇలా చెప్పారు, మాకు అలా ఉన్నాయి అని అంటూ ఉంటారు. అయితే ఎక్కడా ఎవరు కన్ఫ్యూజన్స్ గురి కావాల్సిన అవసరం లేదు, అందరూ ఒక్కలాగే చెప్తూ ఉంటారు. అయితే స్వరాలని కూర్పులో చిన్న తేడాలుంటాయి, అంతకన్నా గొప్ప విశేషమేమీ లేదు. అందరూ అర్థం చేసుకుంటే చాలా సులభతరం అవుతూ ఉంటుంది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా. అందుకని ఆ గురువులు మీ గురువులు ఎలా చెప్పి ఉంటే అలాగా ముందు ఫాలో అయ్యి మీ అంతట మీరుగా కూడా ఆ సరళీస్వరాల్ని ఎక్కడైనా దొరికితే మీకు చెప్పనివి మీ గురువు ద్వారా నేర్చుకోలేనివి మీరు సొంతంగా సాధన చేయొచ్చు. అది ఎప్పుడు వస్తుంది అంటే సరళీస్వరాల యొక్క స్వరస్థానాలు, అంటే ఆ రాగం యొక్క స్వరస్థానాలు. ఏది ఆ రాగం అంటే మాయామాళవగౌళ అనే రాగం యొక్క స్వరస్థానాలు తెలిసి ఉంటే మీరు చాలా సులభతరంగా మిగతా సరళీస్వరాలు ఇంకెక్కడైనా ప్రచురణల రూపంలో మీకు దొరికితే మీ అంతట మీరుగా పాడుకోవచ్చు. సరళీస్వరాలు తర్వాత జంటస్వరాలు, ఇలాగా ఒక్కొక్క అంశం గురించి మనం ఒక్కొక్క వీడియో చేసుకుందాం. ముందుగా సరళీస్వరాల గురించి ఈరోజు చిన్న విషయం తెలుసుకుందాం. సరళీస్వరాలు అని తెలుగులో అంటారు. ఇంగ్లీష్ ప్రచురణలలో సరళీస్వరాస్ అంటూ ఉంటారు. తమిళ సంప్రదాయంలో సరళి వరసై అని అంటారు, వరసైగళ్ అని కూడా అంటూ ఉంటారు. ఒక్కొక్క పద్ధతి ఒక్కొక్కటి, కానీ దాంట్లో ఉన్న విషయం మాత్రం ఒక్కలాగే ఉంటుంది, దాంట్లో ఏ మార్పు ఉండదు. అయితే సంప్రదాయాలు బట్టి మనం ఆచరిస్తూ ఉండాలి. అయితే ఇది అంతా బేసిక్స్ కనుక ఎక్సర్సైజెస్ అంటే మనకి నచ్చినట్టుగా ఆ స్వరాల కూర్పుని మార్చుకుంటూ తాళబద్ధంలో పాడుకుంటూ ఉంటే ఇంకా మనకి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మొదటి 3 కాలాలు గురుముఖతః చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా సాధన చేస్తే 4వ కాలం, 5వ కాలం కూడా పాడే అవకాశం వస్తుంది. అది ఎలాగూ అంటే ఒక్కొక్క క్రియకి 8 అక్షరాలు చొప్పున పాడితే 4వ కాలం, ఒక క్రియకి 16 అక్షరాలు పాడితే 5వ కాలం. అయితే షట్కాల గోవింద మరార్ అనే గొప్ప వాగ్గేయకారులు, విద్వాంసులు ఉండేవారు, వారు చేశారని వినికిడి. అయితే తర్వాత తర్వాత కొద్దిగా మార్పులు వస్తూ ఉన్నాయి కాబట్టి గురుముఖతః నేర్చుకునేది 3 కాలాలు, తర్వాత మనంతట మనమే సాధన చేస్తూ ఉండాలి 4వ కాలం. అది వస్తే ఇంకా చాలా బాగా నెక్స్ట్ క్లాసులకి, నెక్స్ట్ రచనలు నేర్చుకుందికి నోరు తిరగడానికి, స్వరకల్పనకి అవకాశం ఉంటుంది. సరళీస్వరాల ప్రధాన ఉద్దేశం ఏంటంటే, సరళీస్వరాలు ఒక ఆరోహణ అవరోహణ క్రమంలో చేయబడ్డాయి మాయామాళవగౌళ రాగంలో. అయితే దాంట్లో కూడా మొదటి భాగం అంటే 2 ఆవర్తాలు కలిగిన ఆరోహణలో మొదటి భాగం ఒక జంబుల్ ఆర్డర్లో అంటే కూర్పు వివరణ వేరుగా ఉంటుంది. ఆ తర్వాత రెండో భాగంలో సరిగమ పదనిస ఉంటూ ఉంటాయి. అయితే చివరికి వచ్చే సరళీస్వరాలు సరిగమప గమప ప గమ పద ని ద ప మ గమ ప గమ గరి స, ఈ విధంగా ఆ కూర్పులోని డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. అయితే ఎందుకు అంటే సరళీస్వరాలు కొన్ని నేర్చుకున్నాక చివరికి వచ్చేటప్పటికి ఆ స్వర విన్యాసం మారుతూ ఉంటుంది. అంటే అప్పటికే కొంచెం అనుభవం విద్యార్థిలో వస్తుంది కాబట్టి తెలుసుకొని పురంధరదాసుల వారు చేసి ఉన్నారు. ఆ తర్వాత మిగతా విద్వాంసులు, గురువులు అలా పాడుకోవడం జరుగుతూ ఉంటుంది. మీరు కూడా ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతున్నారో వారందరూ కూడా ఒక్కసారి సరళీస్వరాల్ని, ఆ వీడియోల్ని ఒక్కసారి పునరాగతం చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ మొదటగా నేను కనిపించకుండా చెప్పినవి కొన్ని వీడియోలు, ఆ తర్వాత గిటార్ మీద కూడా చేస్తున్నాం, ఆ వీడియోలు కూడా మీరు చూసి ఉంటే ఇంకా బాగా అర్థమవుతుంది. తాళంతో పాటుగా చెప్పే విధానం గురు శిష్య విధానంలో కూడా ఉంటాయి. అదేవిధంగా తాళం అర్థమవుతుంది. అంతేకాకుండా శృతి అనేది ఇంకా చెప్పుకోవడం జరిగింది కొన్ని వీడియోస్లో. శృతి బాక్స్, శృతి పెట్టె, మీరు అందరూ కూడా శృతిని ఆధారం చేసుకొని శృతి పెట్టుకొని సాధన చేస్తూ ఉంటే ఇంకా బాగా వస్తుందని మా ఉద్దేశం. ఈ వీడియో మీకు అందరికీ నచ్చే ఉంటుంది. కొంతమంది కొత్తగా చేరిన వాళ్ళు మళ్ళీ ఒక్కసారి ఈ వీడియోని అర్థం చేసుకొని మీరందరూ కూడా సరళీస్వరాల్ని సాధన చేస్తే వచ్చే వీడియోలో జంట స్వరాల గురించి మరొక వీడియో చేసి తెలుసుకుందాం. అంతవరకు సరళీస్వరాల్ని ఆనందించండి, ఆస్వాదించండి, నేర్చుకోండి. అస్మద్గురుభ్యో నమః.